నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి Telangana లో ఎన్నికల వేడి పూర్తిగా ఎక్కడిదక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక ఇటు అసెంబ్లీ తర్వాత ఇప్పుడు ఏమంటే పార్లమెంట్కి సంబంధించిన ఎలక్షన్ల రిజల్ట్ కూడా వచ్చేసింది. ఇక సాఫీగా నడవాల్సిన వ్యవస్థ కాడికి వచ్చేసినాం. అయితే దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఒకటి మీకు చెప్పాలని చెప్పేసి కూడా ఈరోజు మీ దగ్గరికి నేను వచ్చిన. దీనికి సంబంధించి ఒకటి మనం తంబు చూడవచ్చు, ఆపరేషన్ సక్సెస్..పెషేంట్ డెడ్, గాల్లో రేవంత్ పీఠం. అంటే ఏంటి అసలు ఇది తంబు పెట్టడానికి కారణం ఏంటి అనే దాని మీద మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. దాని మీదనే నేను ఒక చిన్న విశ్లేషణ చేద్దామని చెప్పేసి కూడా వచ్చిన. అంటే Telangana రాష్ట్రానికి సంబంధించి ఈరోజు ఎంపీ సంబంధించిన సీట్లకు ఈరోజు గెలుచుకున్న స్థానాలు ఒకసారి మనం పరిశీలిస్తే 8 స్థానాలు congress గెలిచింది, 8 స్థానాలు బీజేపీ గెలిచింది, యథావిధిగా ఒక స్థానం ఎంఐఎం గెలిచింది. దీంట్లో అసలు ఏమైంది, అసలు ఆపరేషన్ సక్సెస్ ఏంటి, అసలు పేషెంట్ డెడ్ ఏంటి అనేది కూడా మీకు ఒకసారి డౌట్లు అయితే రావచ్చు. దాని మీద నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఈరోజు Telangana రాష్ట్రానికి సంబంధించి కూడా congress ప్రభుత్వం రూల్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ వ్యవస్థకు సంబంధించిన దాంట్లో కూడా అనూహ్యంగా ఏదైతే congress ప్రభుత్వం ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీ వేదికగా ఎన్ని రాజకీయాలు నడిచినా మనందరికీ తెలిసిందే. అంటే ముఖ్యమంత్రి పీఠం కోసం. ఈ నేపథ్యంలో కూడా రేవంత్ రెడ్డి Telangana రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా పదవి స్వీకరణ చేసిరు. ఆయన చేసిన తర్వాత అంటే మామూలుగా congress అంటేనే గ్రూప్ రాజకీయాలు. ఈ గ్రూప్ రాజకీయాలకు సంబంధించిన దాంట్లో అది ఎప్పటి నుంచో అందరికీ తెలిసిన విషయమే, ఏ రేంజ్లో ఉంటాయి అసలు congress అనే దాని మీద చాలామందికి అయితే ఇప్పటికైతే కొంచెం రాజకీయంగా కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు అయితేనేది, లేకపోతే రాజకీయం కొంచెం తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ congress గ్రూప్ రాజకీయాల మీద మంచి పట్టే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు అసలు కట్టర్ congress నేతలంగానే ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంపై కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఏంటంటే అంతవరకు ఏంటంటే ఒక టవరింగ్ పర్సనాలిటీ, నేను ముందు నుంచి కూడా పీసీసీ ఉన్నా ఎక్కడో ఉన్న congress పార్టీని ఈరోజు పైకి తీసుకొని వచ్చిన ఆ ముఖ్యమంత్రి పదవికి నేనే అర్హుణ్ణి, ముఖ్యమంత్రి పదవి నాకే ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం, ఆ తర్వాత అధిష్టానం కూడా congress అధిష్టానం కూడా దాన్ని సమ్మతించడం, ఆయన ముఖ్యమంత్రి చేయడం జరిగిపోయింది. ఇక్కడ చాలామంది సీఎం రేస్లో ఉన్న congress నేతలు చాలా bhatti vikramarka కావచ్చు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, చాలామంది అంటే Congress లో ఉన్న ప్రతి లీడర్ కూడా ఈరోజు ముఖ్యమంత్రికి అర్హులే. కానీ ఈరోజు అనూహ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఈరోజు అదృష్టం దక్కింది. ఆయన పరిపాలన చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. వస్తా ఉన్న నేపథ్యంలో ఏంటంటే ఎక్కడైతే ఇది మామూలుగా ఒక Congress లో ఏముంటుందంటే కాలువట్టి గుంజే ఒక సంస్కృతి అయితే ఎప్పటి నుంచి కూడా ఉంటుంది. అంటే ముఖ్యమంత్రి పీఠం ఎవరైనా కూర్చోవచ్చు, కూర్చోవడానికి మాకున్న అర్హతలు ఏంటి, లేకపోతే మేము ఎప్పుడు ఈ యొక్క ముఖ్యమంత్రి పదవిని అర్హత సాధిస్తామనే దాని మీద కూడా వాళ్ళకు కూడా కొంచెం ఒక ఆలోచన అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు నేను ఎందుకు చెప్తున్నంటే ఈ ముచ్చట, గత ఎంపీ ఎలక్షన్లకు సంబంధించిన దాంట్లో ఈరోజు రిజల్ట్ వచ్చిన ఎంపీ ఎలక్షన్ల సరళి ఒకసారి పరిశీలిస్తే, మొదటగా అంతకంటే ముందు ఎంపీ ఎలక్షన్ కంటే ఒక రోజు ముందే మహబూబ్నగర్ సంబంధించినటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి. అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి ఎమ్మెల్సీ వచ్చేసి MBNR MLC win by BRS party గెలిచింది అక్కడ, రైట్. తర్వాత రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం అంటే ఈరోజు ఆయన పీసీసీ రావడానికైనా లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడానికైనా కూడా మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఏదైతే ఎంపీ స్థానం ఉందో చాలా అత్యంత కీలకమని చెప్పుకోవచ్చు. ఆయన జీవితంలో ఒక మలుపు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొడంగల్లో ఓడిపోయిన వ్యక్తి ఆయన నేరుగా మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేయడం, గెలవడం, గెలిచిన తర్వాత మళ్ళా ఏమంటారు పార్లమెంట్కి వెళ్ళడం, అక్కడి నుంచి ఆయన ఆ స్టేషన్ తోటి అదేవిధంగా కాంగ్రెస్కు రావడం, పీసీసీ తీసుకోవడం, తర్వాత ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఆయన ముఖ్యమంత్రి కావడం కూడా జరిగిపోయింది. అట్లాంటి దాన్ని మల్కాజ్గిరి సీటు కూడా ఈరోజు ఆయన కాపాడుకోలేని పరిస్థితి. ఎంపీ అక్కడ బీజేపీ గెలిచింది. ఆ తర్వాత ఆయన సొంత జిల్లా మహబూబ్నగర్కి సంబంధించిన దాంట్లో కూడా ఆయన ఎవరైతే ఉన్నారో అక్కడ ఆయన కోసం నానా తంటాలు పడ్డాడు. కాంగ్రెస్కి సంబంధించినటువంటి లీడర్ని గెలిపించడం కోసం, లేకపోతే వంశీచంద్ర రెడ్డిని గెలిపించడం కోసం ఆయన దగ్గర దగ్గర ఒక 15-16 సార్లు ఈ మహబూబ్నగర్ చుట్టూ తిరిగిండు. మహబూబ్నగర్లో ఖచ్చితంగా congress బాగా వేయాలని చెప్పేసి కూడా గట్టి ప్రయత్నాలు చేసిండు. స్థానిక లీడర్లని కూడా కలిసిండు, అక్కడ రోడ్ షోలు చేసిండు. అయినా కూడా ఏం లేకుండా ఈరోజు మహబూబ్నగర్ ఎంపీ సీటు కూడా బీజేపీ గెలిచింది. ఇది కూడా గెలిచింది. అంటే ఒక పార్టీకి సంబంధించిన దాంట్లో, అతో జాతీయ పార్టీలకు సంబంధించిన దాంట్లో ఒక ముఖ్యమంత్రి కావాలంటే చాలా అర్హతలు ఉంటాయి. అంటే ఒక పార్టీని ఏకదాటిపై నడిపించాలి, సీనియర్ లీడర్లు ఉంటారు, వాళ్ళని కూడా సంతృప్తిపరచాలి, లేకపోతే ఎప్పటికప్పుడు ఆ పీఠం మీద కాచుకొని ఉంటారు కొంతమంది, వాళ్ళని తప్పించుకొని రావాలి. ఈ నేపథ్యంలో కూడా మొత్తం congress పార్టీకి అంతా నేనే అని చెప్పుకుంటున్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన మూడిట్లో మూడు ఫెయిల్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అటు మహబూబ్నగర్ ఎమ్మెల్సీ కావచ్చు, సొంత జిల్లాలో ఎంపీ పదవి కావచ్చు, ఉన్న సిట్టింగ్ సీటు కూడా కావచ్చు. దీంతో పాటు ఇప్పుడు కొత్తగా వాదన ఏమొస్తుందంటే, మనం నిన్న సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వార్తలు ఏంటంటే, ఇప్పుడు ఇదే ముఖ్యమంత్రి పీఠానికి సంబంధించి కూడా ముందు నుంచి కూడా రేస్లో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేనేది, లేకపోతే భట్టి గారు అయితేనేది, ఎంపీ ఎలక్షన్లో మాత్రం సూపర్ సక్సెస్ అయినారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎవరైతే సొంత జిల్లా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ దాదాపుగా 5.5 లక్షల మెజార్టీతోటి జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించింది ఆయన, రైట్. దాంతో పాటుగా bhatti vikramarka కూడా అసలు ఖమ్మంలో పోటీయే లేకుండా ఈరోజు congress పార్టీ రామసహాయం ఆయన రెడ్డి ఆయన కూడా బ్రహ్మాండం గెలిచిపోయాడు. బట్ ఇంత చేసినా కూడా మాకంటూ ఒక స్టేషన్ ఉంటుంది రాష్ట్రంలో, మాకంటూ ముఖ్యమంత్రి పదవికి మేము కూడా అర్హులమే అని చెప్పేసి ముందు నుంచి మొత్తుకుంటున్న నేపథ్యంలో వాళ్ళకి ఈరోజు ఒక గట్టి భరోసా అయితే లేక గట్టి భరోసా, ఒక ఆశ అయితే మళ్ళీ ఒకసారి కలిగిన మాట అయితే వాస్తవం. ఎందుకంటే రేపు అధిష్టానం దృష్టిలో పడడానికి, లేకపోతే అధిష్టానానికి సంబంధించి మేమేంది అసలు మేము ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదు అని చెప్పుకోవడానికి వాళ్ళకు ఒక మంచి అవకాశం అయితే దొరికింది, ఆస్కారం కూడా దొరికింది. బట్ ఇదే విషయంలో రేవంత్ రెడ్డి ఇక్కడే ఆయన కొంచెం ప్రతిష్ట, లేకపోతే ఆయన కొంచెం స్ట్రేచర్ని కొంచెం అంటే దిగజారే పరిస్థితి అయితే వచ్చిందనమాట మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈరోజు ఇంత వేవ్ నడుస్తూ ఉంది Telangana రాష్ట్రంలో, దాదాపు అసలు ఏమాత్రం సంబంధం ఎప్పుడో గెలిచి ఇప్పుడు బరిలో దిగిన చాలామంది ఎంపీ క్యాండిడేట్లు ఈరోజు గెలిచిండ్రు. వాళ్ళని గెలిపించడంలో కోసం వీళ్ళంతా ఎంత స్థానిక నాయకులు అయితేనే వీళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంటే దీంతోపాటు కొంతమంది ఉంటారు, అంటే అదైతే congress పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి అభ్యర్థులు అంటే పొన్నం ప్రభాకర్ కూడా ఉంటాడు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. బట్ ఆయన ఇక్కడ కరీంనగర్లో ఆయన అంత ప్రభావం చూపించలేకపోయాడు. కానీ ప్రభావం చూపించిన దాంట్లో మాత్రం వీళ్ళిద్దరూ అయితే బట్టి అయితేనేది లేకపోతే అక్కడ ఉత్తమ్ కుమార్ అయితేనేది ఖచ్చితంగా వాళ్ళకొక ఈ బూస్ట్ ఏదైతే ఎంపీ ఎలక్షన్లు అయితే చాలా బూస్టింగ్ ఇచ్చింది. బూస్టింగ్ ఇవ్వడంతో పాటు రేవంత్ రెడ్డి ఆయన సిట్టింగ్ సీట్ని కోల్పోవడం, సొంత జిల్లాలో ఎంపీని కోల్పోవడం, ఆ తర్వాత ఎమ్మెల్సీని కోల్పోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకు రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే congress పార్టీ ఒకసారి చరిత్ర మనం మొత్తం ఒకసారి చూసుకుంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి తప్ప దాదాపుగా అందరూ కూడా ఆ టర్మ్స్ 5 సంవత్సరాల టర్మ్స్ ఉంటే ఒక ముగ్గురు నుంచి ఇద్దరు నుంచి నలుగురు ముఖ్యమంత్రులు మార్చిన రోజులు కూడా ఉంటాయి. అదే జరిగితే మాత్రం ఇది ఒక నేపం కావచ్చు. ఇప్పటికే పీసీసీకి సంబంధించిన దాని మీద ఎవరికి ఇవ్వాలనేది ఒక తంటాలు నడుస్తూ ఉన్నాయి, దీని మీద ఒక చర్చలు నడుస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి వర్గం వాళ్ళు బీసీ చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బట్టి సంబంధించిన వాళ్ళు అయితే ఉత్తమ్ సంబంధించిన వాళ్ళు కూడా పీసీసీకి ఒక రెడ్డిని చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ అన్ని నేపథ్యంలో నేను ఏమంటున్నా అంటే అందుకే ఆపరేషన్ సక్సెస్,పెషేంట్ డెడ్, గాల్లో రేవంత్ పీఠం, ఇది ఖచ్చితంగా జరిగేదే. భవిష్యత్తులో మనం ఇది రానున్న రోజుల్లో మాత్రం చాలా గడ్డు కాలం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయి, ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఉంటాయి, ఆ తర్వాత మున్సిపాలిటీలు ఉంటాయి. ఈ ఎలక్షన్లకు సంబంధించిన దాంట్లో ఎవరు ఎక్కువ గట్టిగా పనిచేసి ఎవరు ఎక్కువ రేపు congress వైపు ఉంటారా, ఆ congress వైపు ఉన్న తర్వాత వాళ్ళని అందరూ ఎట్లా వర్గాన్ని తయారు చేసుకుంటారా, ఒక వర్గాలని ఎవరు ఎక్కువ మేనేజ్ చేస్తారనే అంశానికి సంబంధించి ఈరోజు చాలా వరకు congress లో ఎవరి వర్గం వాళ్ళు రేపు ఎల్లుండో మా వర్గానికి సంబంధించిన నేత ముఖ్యమంత్రి అవుతాడని కొంతమంది అంటూ ఉన్నారు. లేదు మాకు రేపు ఎల్లుండో నేనే అసలు ముఖ్యమంత్రి అవుతా అని చెప్పేసి కూడా congress సంబంధించిన సీనియర్ లీడర్లు కూడా అంటా ఉన్న నేపథ్యంలో ఈరోజు దీన్ని ఈ ఏదైతే జరిగిన డ్యామేజ్ని, ఎంపీ ఎలక్షన్లో జరిగిన డ్యామేజ్ని రేవంత్ రెడ్డి ఎట్లా ఊడ్చుకుంటాడు అనే దాని మీద కొంచెం అయితే అందరు కన్ఫ్యూజన్ వాతావరణం అయితే ఉంది. అసలు ఏం చేస్తాడు అసలు దీని నుంచి మొత్తం బయటికి రావడానికి ఇప్పటికే ఒకవైపు ప్రజలు అడుగుతూ ఉన్నారు, కరెంటుకు సంబంధించిన కష్టాలు అడుగుతూ ఉన్నారు, లేకపోతే ఇటు రైతులు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా బేరీజ్ వేసుకుంటూ ఇటు పీఠాన్ని కాపాడుకుంటూ ఇటు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతూ లేకపోతే కొత్త కొత్త ఏమన్నా స్కీమ్స్ కానీ ఉన్న చెప్పిన 6 గ్యారెంటీలు అమలు చేయడం అనేది కూడా భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి మాత్రం కత్తి మీద సవాలే అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. దీనికి వదిలిపెట్టేసి ఇక సంక్షేమం వదిలిపెట్టేసి ఏమైనా పర్సనల్ గర్జులు ఏమైనా ఉంటే చూసుకుంటాడా, లేకపోతే వీళ్ళందరినీ ఏకదాటిపై నడిపించుకుంటాడా, లేకపోతే ఉన్న పీఠాన్ని అట్టే కాపాడుకుంటాడా అనే దాని మీద మాత్రం ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూస్తాం. Thank you.